ఈ రేయి నీదోయి అనే నవల 5వ భాగం. 4వ భాగంలో రంగనాయకి లిఖిత మాట్లాడుకుంటూ రోడ్డు మీద అలా నడుస్తూ ఉంటారు. సుమతి గురించి మాట్లాడుకుంటుంటారు. సుమతి భర్తను వదిలేసి తన పుట్టింటికి వచ్చేసినంత వరకు చెప్పుకుంటారు. ఇక పుట్టింటికి వచ్చిన తర్వాత ఇంకో కొత్త కథ మొదలైంది అని రంగనాయకి లిఖితతో అంటుంది. కొత్త కథ ఏమిటది అని లిఖిత అడుగుతుంది. ఇక చెప్పడం ప్రారంభిస్తుంది రంగనాయకి. ఇక ఇప్పుడు 5వ భాగం. కొత్త కథ ఏం జరిగింది అని లిఖిత అడిగింది. రంగనాయకి చుట్టూ చూసి చీకటి పడిపోయింది, వెళుతూ చెప్పుకుందాం పదా అని బయలుదేరింది. లిఖిత రంగనాయకి తిరిగి ఇంటికి బయలుదేరారు. సుమతి గురించి చెబుతూ మధ్యలో ఆగిపోయావు, ఊరొచ్చేలోపు పూర్తి చేసేయి. రంగనాయకి మౌనంగా ఉండడంతో లిఖిత తొందర చేసింది. అలానే అని తిరిగి చెప్పడం ప్రారంభించింది రంగనాయకి. అలా భర్తను వదిలేసి పుట్టింటికి చేరింది సుమతి. వాళ్ళది కూడు గుడ్డకు ఇబ్బంది లేని కుటుంబం. అలాగని స్థితిమంతులు కాదు. సుబ్బరామయ్యకు పేకాట పిచ్చి. అందులో బాగానే డబ్బు తగలేసేవాడు. అందులోనూ రిటైర్ అయ్యే వయసు. సుబ్బరామయ్య భార్య చలాకీ మనిషి. ఏదో ఉన్నంతలోనే కుటుంబాన్ని గుట్టుగా లాక్కొచ్చే రకం. వాళ్ళది మిద్దిల్లు. ఆ ఇంటి పక్కనే నాగభూషణం ఇల్లు. ఆడదిక్కులేని కుటుంబం వాళ్ళది. నాగభూషణానికి ఒక్కడే కొడుకు, పేరు నారాయణ. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. బట్టల మిల్లులో పనిచేసేవాడు. నెలకి 800 జీతం. ఆ సంవత్సరం అక్టోబర్ మొదలైన వర్షాలు మాత్రం ఆగలేదు. అది పంట నూర్పుల కాలం. వర్షం వల్ల నూర్పులు సరిగా కావడం లేదు. రైతులంతా మహా ఇబ్బంది పడుతున్నారు. నాగభూషణం తన మోటారు కింద 2 ఎకరాల వేరుశనగ పంట వేశాడు. పగలు ఎండ కాసిన రాత్రులు వర్షం కురుస్తూ ఉంది. కూలీలకు ఎక్కువ కూలీ ఇచ్చి ఎలాగో వేరుశనగ కాయల్ని ఇంటికి చేర్చారు తండ్రి కొడుకులు చేరి. కాయల్ని ఆరబెట్టాలరా, లేకుంటే మొలకలు వచ్చేస్తాయి. ఎక్కడైనా చెమ్మగా ఉంది, ఎవరి డాబా మీదైనా పోసి ఆరబెట్టాలి అన్నాడు నాగభూషణం దిగులుగా. సుబ్బరామయ్యది డాబా ఇల్లే కదా, అందులోనూ పక్కిల్లు, అడిగొస్తానుండు అని నారాయణ సుబ్బరామయ్య ఇంటికి వెళ్ళాడు. సుబ్బరామయ్య భార్య కాంతమ్మ, ఏం నాయనా ఇటొచ్చావు అని అడిగింది. విషయం చెప్పాడు అతను. దానికి అడగడం ఎందుకు, ఆరబెట్టుకో అంటూ పర్మిషన్ ఇచ్చింది ఆవిడ. తండ్రి కొడుకులిద్దరూ శనక్కాయల బస్తాల్ని డాబా మీదకు చేర్చారు. బస్తాలను విప్పి ఆరబెట్టారు. ఆ రోజు నైట్ డ్యూటీ నారాయణది. రేయ్, నువ్విక్కడే ఉండి కాపలాగా ఉండు, నేనెళ్ళి భోజనం చేసొస్తాను అని నాగభూషణం ఇంటికి వచ్చేశాడు. నారాయణ అలా పిట్టగోడ దగ్గర నిలబడి ఊరి అందాలను చూస్తున్నాడు. ఆ సమయంలో సుమతి దొడ్లో ఉన్న బాత్రూంలో స్నానం చేస్తోంది.
తమ డాబా మీద శనక్కాయల్ని ఆరబోశారని, కావలుగా నారాయణ అనే కుర్రాడు ఉన్నాడని తెలియని సుమతి స్నానం చేశాక చీరను ఊరికే అలా ఒంటికి చుట్టుకుని ఇంట్లోకి నడిచింది. కరెక్ట్గా అదే సమయంలో అటు చూస్తున్న నారాయణ కళ్ళల్లో ఆమె పడింది. అతను పైనుండడంతో ఆమె గుండెలు మరింత స్పష్టంగా కనిపించాయి. వయస్సును తాగి మంచి నిగారింపులో ఉన్న ఆమె ఎద గుండ్రంగా, ఎత్తుగా, అద్భుతంగా ఉంది. ఇక నడుమైతే వెదురు బద్దకన్నా సన్నగా ఉంది. పాదాలు తెల్లటి తామర పువ్వుల్ని పొడి చేసి రాసుకున్నట్లు మెరుస్తున్నాయి. పక్కిల్లే అయినా ఎప్పుడూ ఆమెను అంత అర్ధనగ్నంగా చూడలేదు. ఒళ్ళంతా వెచ్చటి ఆవిర్లు ప్రవహించాయి. ఎక్కడో కోరిక పుట్టి గుండెలోకి చొరబడినట్టు గుండె వేగం హెచ్చింది. అప్పుడప్పుడు కుక్కలు శనక్కాయల్ని తింటున్నా అతనికి పట్టలేదు. ఆమె కోసమే కళ్ళంతా వెతుకుతున్నాయి. రాత్రి 8 అయింది. ఆకాశం నల్లగా బొగ్గు ముక్కలా ఉంది. వర్షం వచ్చేట్టుందిరా, శనక్కాయల్ని గుట్టగా తోసి కసువుతో కప్పరా, నాకు నడుం పట్టేసి నడవలేకుండా ఉన్నాను అన్నాడు నాగభూషణం కొడుకుతో. అలానే అని అతను పక్కింటికి బయలుదేరాడు. భోజనాలు ముగించి కాంతమ్మ, సుమతి వరండా మెట్ల మీద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఏం నారాయణ, భోజనం అయిందా? పలకరించింది కాంతమ్మ. ఆ అన్నాడు అతను. వర్షం వచ్చేట్టుందే, తొందరగా ఉడ్డతోసేయి అని చెప్పింది ఆవిడ. అందుకే వెళ్తున్నా అన్నాడు నారాయణ. మీ నాన్నెక్కడా? ఒక్కడి వల్ల ఏమవుతుంది? ఈలోగా వర్షం వస్తే తడిసిపోతాయి అంది కాంతమ్మ ఆందోళనతో. ఆయనకి ఒళ్ళు బాగాలేదు, నేనొక్కనే అన్నాడు నారాయణ. అప్పుడు ఆమె కూతురి వైపు తిరిగి, సుమతి, నువ్వు తోడుగా ఉండి ఉడ్డపోయి, లేదంటే తడిసిపోతాయి అందామె. ఆమె అయిష్టంగానే లేచి డాబా మీదకి వెళ్ళింది. నారాయణకి ఆమె అంత దగ్గరలో ఉండడం ఏదోలా ఉంది. ఆమె ఏదా తనను హత్తుకుపోతున్నట్లే అనిపిస్తోంది. కొత్త బోధతో అప్పుడే కప్పిన గుడిసెల్లా ఆమె గుండెలు ఎత్తుగా కనిపిస్తున్నాయి. ఆమె శరీరమే మత్తు కలిగిస్తోంది. ఆమె శనక్కాయల్ని తోయడానికి చీర ఎత్తి కట్టింది. ఆ కట్టులో ఆమె మరింత సెక్సీగా ఉంది. నారాయణ కళ్ళు ఆమె పాదాలను పట్టుకుని పైకి ఎగబాకి చీర అడ్డు రావడంతో ఆగిపోతున్నాయి. ఆమె వంగి కాయల్ని పైకి ఎగదోస్తోంది. అలా వంగడంతో ఆమె పైట కిందికి జారింది. అతని చూపులు లోపలికి దిగబడిపోతున్నాయి. అతనిలో కోరిక పత్తు పువ్వులా చిట్లింది. నిజం చెప్పాలంటే శనక్కాయల్ని ఆమె పోసింది. ఆమె అందాల్ని గుండెల్లో అచ్చుత్తుకోవడానికే అతనికి సరిపోయింది. చివరికి శనక్కాయల గుట్ట మీద కసువు పోసల్ని కప్పాడు. అతను పక్కనున్న కసువును కప్పుతున్నాడు. ఓ చోట ఆమె కసువుపై నిలబడి ఉంది. అతను గుర్తించలేదు. కసువు సోనల్ని లాగాడు. ఆ సమయంలో అలా లాగడం వల్ల బ్యాలెన్స్ తప్పి పడిపోయింది. జరిగిన తప్పుని అతను వెంటనే గుర్తించాడు. ఆమె కింద పడకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఆమె వాలుతున్నప్పుడు పట్టుకోవడం వల్ల ఆ పొజిషన్కి ఆమె ఎద మీద అతని చేతులు పడ్డాయి. ఒకే ఒక్క క్షణం ఆమె ఉలిక్కి పడింది. గత జన్మలోని మధురమైన స్పర్శ ఈ జన్మలో గుర్తొచ్చినట్టు ఆమె ఒళ్ళంతా చిన్న జర్కిచ్చింది.
పూలవాన తనొక్కదాని మీదే కురుస్తున్నట్లు ఒళ్ళంతా పులకరించింది. వర్షాలు పడ్డప్పుడు పూటలు సాగినట్లు ఎక్కడెక్కడో కోరిక మొదలైంది. ఆమె అతన్ని వదల్లేదు. అతని పరిస్థితి అంతే. అంతవరకు స్త్రీ స్పర్శ ఎరగని అతను ఆమెను ఇంకా పొదివి పట్టుకున్నాడు. తనను ఆమె స్పర్శ స్వర్గంలోకి గిరాటేసినట్లు ఫీల్ అయ్యాడు. అతని చేతులు మరింత కిందకు దిగి నడుం చుట్టుకొలతను కొలుస్తున్నాయి. పిడికిట్లో పట్టే నడుం ఆ క్షణంలో మరింత సన్నగా కనిపిస్తోంది. బాదుషాలా ఉన్న బొడ్డులో అతని వేళ్లు చిక్కుకుపోయాయి. ఎప్పుడో మరచిపోయిన మధురానుభూతి అవయవాలను ఉబ్బిస్తోంది. అందుకే ఆమె బ్రా ఒక్క క్షణం సాగి ఆ తర్వాత వీలుకాక ఎలాస్టిక్ తెగింది. అతని వేళ్లకున్న నెక్స్ట్ టార్గెట్ ఏమిటో తెలియడం వల్ల ఆ ప్రమాదం రాకుండా ఆమె మెల్లగా చేతిని దించి అతని రెండు చేతుల్ని పట్టుకుంది. సుఖాన్ని కలిపేసుకోవడం వల్ల రక్తం మరింత చిక్కనై స్రవిస్తోంది. గుండెలు మాత్రం అందుకు సరిపడా వేగంతో కొట్టుకోలేక తడబడుతూ ఉంది. బరువంతా ఎద మీద కేంద్రీకృతమైనట్టు అనిపించి దానిని తగ్గించుకోవడానికి అన్నట్లు చేతులు రెండూ పైకెత్తింది. అప్పుడు ఆమె గుప్పెడు పొడవైనట్లనిపించి అతని మునికాళ్ల మీద నిలబడి ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది ఆమెకు తనేం చేస్తున్నది. వెంటనే అతని నుంచి విడివడి కిందకు పరిగెత్తింది. చాక్లెట్ని చేతుల్లోంచి లాక్కుంటే చిన్నపిల్లాడు ఎలా విలవిల్లాడిపోతాడో అలా అతను గిలగిల్లాడిపోయాడు. తిరిగి తన శరీరం స్వాధీనంలోకి రావడానికి 5 నిమిషాలు పట్టింది. కిందకి దిగొచ్చాడు. మామూలుగా మట్టి మిద్దెలా కనిపించే సుమతి ఇల్లు అప్పుడు మల్లెపూలతో అల్లిన పందిర్లా కనిపించింది. ఇంటి ముందున్న పూల చెట్లు కూడా తనని చూసి సిగ్గుపడుతున్నట్లు తోచింది. కాంతమ్మను చూస్తూనే ఎక్కడలేని గౌరవము భక్తి పుట్టుకొచ్చాయి. సుమతి కోసం కళ్ళు గాలించాయి. కానీ ఆమె ఎక్కడా కనపడలేదు. అతను ఇంటికి తిరిగొచ్చాడు గాని ఆకలంటూ తెలియడం లేదు, దాహం వేయడం లేదు, కళ్ళు నిద్రతో జోగడం లేదు. మొత్తం శరీరమే అతని స్వాధీనంలో లేదు. సుమతి పరిస్థితి కూడా డిట్టో అలానే. ఒక్కసారిగా శరీరం మేల్కొన్నట్టు ఒళ్ళంతా తుళ్ళి పడుతోంది. 6 నెలలుగా దూరమైన అనుభవం కోసం ఆ అవయవాలన్నీ యాగి చేస్తున్నాయి. ఆమె కళ్ళ ముందు నారాయణే కనిపిస్తున్నాడు. రెండో రోజు కూడా నారాయణ వచ్చాడు. కానీ అతనికి ఎదురు పడాలంటే ఆమెకు ఏదోగా ఉంది. సిగ్గుతో ఒళ్ళంతా బరువెక్కిపోయింది. పులకింతలతో ఊగిపోతున్న శరీరాన్ని అతనికి చూపించడం ఇష్టం లేకపోయింది. రే నారాయణ, కాయలు బాగా ఎండిపోయాయి గాని ఇంట్లోకి చేర్చుదాం పదా అంటున్నాడు నాగభూషణం. ఈ రోజుకి ఉండనీ నాన్న, ఇంకా పచ్చి ఉంది. నారాయణ గొంతులోని అర్థింపు సుమతికి వినిపిస్తూనే ఉంది. ఆమెకి నవ్వాగడం లేదు. వద్దురా, బాగా ఎండిపోయాయి అన్నాడు నాగభూషణం. అలా కాయలన్నింటినీ నాగభూషణం తన ఇంటికి చేర్చాడు. దాంతో నారాయణని తన ఇంటి దగ్గరే చూసే అవకాశం లేకపోయింది సుమతికి. ఆ నెలే సుబ్బరామయ్య ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాడు. తల్లి ఎప్పుడూ ఇంటి పట్టునే ఉంటోంది. నారాయణను చూద్దామని సాయంకాలాలు ఆమె ఏదో సాకుతో వీధిలోకి వచ్చినా అతను కనబడ్డం లేదు. బహుశా నైట్ డ్యూటీ లేమోనని సరిపెట్టుకుంది. అది నిజమే, అతనికి వారం రోజులుగా నైట్ డ్యూటీ.
తెల్లవారి 6 గంటలకి మిల్లు నుంచి వస్తే నిద్ర. మధ్య మధ్యలో లేచి టిఫిన్ భోజనం ముగించుకుని తిరిగి నిద్రకు ఉపక్రమిస్తాడు. సాయంకాలం 5 గంటలకల్లా డ్యూటీకి బయలుదేరతాడు. ఆ రోజు 1వ తేదీ. తెల్లవారి నుంచే కాంతమ్మకి వణుకు పుట్టింది. సాయంకాలం 5 గంటలకల్లా 500 రూపాయలు చీటీ కట్టాలి. చీటీ డబ్బులు కట్టకపోతే ఇక అంతే సంగతులు. చీటీల సుభాష్ని ఎడాపెడా వాయించేస్తుంది. మన ఊర్లో సుభాష్ని గురించి తెలియని వారుండరు, నీలాంటిది తప్ప. ప్రతి నెలా చీటీలు తిప్పుతుంది. డబ్బు వసూలు చేయడంలో కానీ డబ్బు తిరిగి చెల్లించడంలో కానీ మహా స్ట్రిక్ట్. ఎవరైనా నెలవంతు చెల్లించకపోతే నేరుగా వీధిలో నిలబడి ఆ కట్టని వ్యక్తిని వీధిలోకి లాగుతుంది. చెడామడా తిడుతుంది. ఆ తిట్లు కూడా ఎలా ఉంటాయి అనుకున్నావు? కాస్తంత పరువున్నవాడు ఎవడైనా సరే ఊరేసుకు చావాల్సిందే. అందుకే కాంతమ్మ అలా వణికిపోయింది. 6 నెలల క్రితం ప్రారంభమైంది ఆ చీటీ. మొత్తం 30 మంది సభ్యులు. అందులోనూ కాంతమ్మ ఆ చీటీ మొదటి నెలే పాడేసుకుంది. ఈ 6 నెలలు మొగుడికి జీతం ఉంది కాబట్టి కట్టగలిగింది. మరిప్పుడు ఆ ఆధారము పోయింది. వచ్చే కాసిన డబ్బులు మొగుడు పేకాటకే సరిపోతున్నాయి. మరి గండం గడిచేది ఎలాగా? ఆమె అలా ఆలోచిస్తుంటే నారాయణ గుర్తుకొచ్చాడు. అతనొక్కడే చుట్టుపక్కలున్న వాళ్ళలో జీతం వస్తున్న మగాడు. అతన్ని అడిగితే తప్ప 500 పుట్టే మార్గం లేదు. కానీ అతను ఇస్తాడా? అప్పుడే ఆమెకు ఒక ఐడియా తట్టింది. పని జరగాలంటే తన కూతురు సుమతిని ప్రయోగించాలి అనుకుంది. అతను అప్పుడప్పుడు తన ఇంటి ముందు తచ్చాడుతుండడం, సుమతి కనిపిస్తూనే కోరికనంతా కళ్ళలో చెప్పడం ఆమె కనిపెడుతూనే ఉంది. అందుకే డబ్బు పుట్టాలంటే సుమతిని పంపాలి అనుకుంది. సుమతి అని పిలిచింది. అప్పుడే స్నానం చేసి అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటున్న సుమతికి ఆ పిలుపు హాల్లోకి వినపడి వచ్చింది. ఏమిటే అని అడిగింది వాళ్ళ అమ్మని. నీతో పని పడింది అని కాంతమ్మ ఆమె దగ్గరకు వస్తూ మెల్లగా అంది. పనా? ఏంటి అని అడిగింది సుమతి. ఈరోజు చీటీ కదా, 500 కట్టాలి, ఇంట్లో చిల్లిగవ్వలేదు అని చెప్పింది. దానికి నన్నేం చేయమంటావు అంది సుమతి. నారాయణ పక్కింటి కుర్రాన్ని అడుగు అందామె. ఎప్పుడైతే నారాయణ పేరు వినబడిందో ఆమెలో ఏదో తెలియని సంచలనం బయలుదేరింది. పైట బరువెక్కిన ఫీలింగ్, ఎదంతా అలజడితో బిగుసుకుపోయింది. ఎక్కడెక్కడో ఏమిటేమిటో జరిగిపోతోంది. నేనా అంది అదో విధంగా సిగ్గులాంటి భయం కళ్ళల్లో కదలాడుతూ. నువ్వే. నువ్వు అడిగితే తప్పక, నేను అడిగితే అసలు ఇవ్వడు, నువ్వు అడిగితే తప్పకుండా ఇస్తాడు. సాయంకాలానికి డబ్బు అందకపోతే ఆ సుభాష్ని నోటికొచ్చినట్లు కడిగేస్తుందే అన్నదామె. ఇష్టం లేనట్లు ముందుకు సాగింది సుమతి. అప్పుడు టైం మధ్యాహ్నం 2 గంటలయింది. గాలి మధ్యాహ్నం నిద్రకు అలవాటు పడినట్లు ఎక్కడా అలికిడి లేదు. చలి అంటుకున్న ఎండ అంత తీక్షణంగా లేదు. పక్కిల్లే అయినా ఆ ఇంటికి నడిచేసరికి సుమతికి 10 నిమిషాలు పట్టింది. నారాయణది పెద్ద అడ్డా ఇల్లు.
తలుపు కొద్దిగా మూసుంది. అక్కడికి వెళ్ళి కాసేపు నిలుచున్నా లోపల ఎవరూ ఉన్నట్లు అలికిడి లేదు. ఏమండి అని మెల్లగా పిలిచింది. ఎవరూ పలకలేదు. ఈసారి మరింత గట్టిగా పిలిచింది. ఎవరు అంటూ నారాయణ లోపల నుంచి వచ్చాడు. ఎదురుగ్గా సుమతిని చూసి అతను తడబడ్డాడు. తండ్రి భోజనం చేసి పొలం వెళ్ళాడు. ఇక ఆయన సాయంకాలమే తిరిగి వచ్చేది. రా అంటూ లోపలికి పిలిచాడు. ఆమె సుతారంగా అడుగు తీసి అడుగేస్తోంది. అతనిలో కోరిక రాక్షసుడి శరీరంలా క్షణక్షణానికి పెరిగిపోతుంది. అతని కళ్ళల్లోని కోరిక తనను చుట్టేసుకుంటున్నట్లు ఆమె ఫీల్ అయింది. సుమతి తడబడుతూ లోపలికి అడుగుపెట్టింది. అప్పుడు నారాయణ ఒంటి మీద లుంగి తప్ప మరేం లేదు. ఛాతీ మీదున్న వెంట్రుకలు తనకు తగిలి గిలిగింతలు పెడుతున్నట్లే ఉంది ఆమెకి. అందుకే ఆమె ఠక్కున ముఖం దించుకుంది. కూర్చో అన్నాడు కొయ్య కుర్చీ చూపిస్తూ నారాయణ. ఆమె మౌనంగా వెళ్ళి కూర్చుంది. ఏమిటి కనబడ్డం లేదు అని అడిగాడు. ఇంట్లోనే ఉన్నానే అందామె. నిన్ను చూడకపోతే ఏదోలా ఉంటుంది అన్నాడు నారాయణ. నాకు కూడా అని అనాలనిపించింది ఆమెకి. కానీ నోరు పెగల్లేదు. ఆమెనంత దగ్గరగా చూస్తుండడంతో అతని గుప్పెడు గుండెలో తుఫాన్ రేగుతోంది. అందులోనూ ఇద్దరూ ఏకాంతంలో ఉన్నారు. ఈ బ్లూ చీరలో బావున్నావు, ఒడ్డున నిలబడి సముద్రాన్ని చూస్తున్నట్టుంది అన్నాడు. అతని కంఠంలో వచ్చిన మార్పు ఆమె కనిపెట్టింది. అబ్బో కవిత్వం అందామె. పూర్వం ఎవరో రాజు ఉండేవాడట. అతన్ని చూస్తే ఎవరికైనా కవిత్వం వచ్చేదట. అలాగే నేను అన్నాడు అతను. ఆమె సిగ్గుపడింది. సిగ్గు ముఖానికే పరిమితం కాకుండా ఎదలోకి కూడా దిగినట్టు ఆమె పైట పక్కకు తప్పుకుంది. సగం తెరిచి సగం మూసి ఉన్న ఆమె ఎద శుక్లపక్షమి చందమామలా ఉంది. అతను ఆమెకు దగ్గరగా నడిచాడు. అతను తన పైన పడి ఒత్తుతున్నట్లే ఉంది ఆమెకి. ఇక అక్కడ ఉంటే తనకి ఏమవుతుందో తెలుస్తూనే ఉంది ఆమెకి. తను ఆరాటం మొదలవుతోంది. అందుకే ఆమె గబుక్కున పైకి లేచింది. వెళ్ళిపోతున్నావా? అతను బాధగా అడిగాడు. ఆ చిన్న పని మీద వచ్చాను అందామె. ఏమిటి అని అడిగాడు. చీటీ కట్టాలి, ఓ 500 ఇస్తే త్వరలో ఇచ్చేస్తాం, ఇబ్బంది అని అడిగింది. అప్పు అడగడం ఏదోలా ఉంది. ఈ పనిని తనకు చెప్పిన తల్లిని మనసులోనే తిట్టుకుంది సుమతి. అతను గబగబా చొక్కా దగ్గరికి వెళ్ళి 500 రూపాయల నోట్లను తెచ్చి ఇచ్చాడు. ముఖం పైకెత్తి నవ్వుతూ చూస్తూ thanks అంది. చాలా ఏళ్ల తర్వాత ఆమె నోటి వెంట ఓ ఇంగ్లీష్ ముక్క ఊడిపడింది. వస్తాను అని చిన్నగా నడుచుకుంటూ ఇంటికొచ్చేసింది. ఆమె వెళ్ళిపోతుంటే గుండెను మొనదేలిన రాయితో కోస్తున్నట్లు అతను గిలగిల్లాడిపోయాడు. ఆమె ఇంటికి వెళ్ళేసరికి తల్లి ఆతృతతో ఎదురు చూస్తోంది. ఇదిగో అని తన చేతిలోని డబ్బును తల్లి చేతిలోకి విసిరి కొట్టింది. ఆ నారాయణ చల్లగా ఉండాలి, గండం దాటించాడు, లేకుంటే ఆ సుభాష్ని నోటికి నేను చిక్కేదాన్ని అని కాంతమ్మ కళ్ళు మిలమిలా మెరుస్తుండగా దేవాలయంలో జరిగే చీటీపాటా దగ్గరకు వెళ్ళిపోయింది ఆవిడ.
రెండో రోజు నుంచి మరింత కలవరమైపోయింది నారాయణకు. ఆమెను చూడాలని తహతహలాడిపోయాడు. కానీ ఇంట్లోకి వెళ్లాలంటే బెరుకుగా ఉంది. ఒకరోజు సాయంకాలం పూట అలా వీధిలో నడుస్తూ సుమతి కోసం ఇంట్లోకి చూపుల్ని గురిపెట్టాడు. అవి సుమతికి కాకుండా మెట్ల మీద కూర్చున్న కాంతమ్మకు తగిలాయి. రా నారాయణ అంటూ ఇంట్లోకి పిలిచిందామె. ఇలాంటి ఆహ్వానం కోసమే ఎదురు చూస్తున్న నారాయణ లోపలికి అడుగుపెట్టాడు. ఆ ఇల్లు చిన్నదే అయినా ముందున్న ఆవరణ మాత్రం చాలా పెద్దది. చుట్టూ తడికెలతో కంచె ఉంటుంది. ఆ ఆవరణ దాటి లోపలికి వెళ్తూనే ఆ ఇంటి కుక్క తల ఎత్తుకు లేస్తుంది. కరవదు కానీ బాగా మొరుగుతుంది. అందువల్లే ముందుకు అడుగే వేయలేకపోయాడు. కాంతమ్మ అదిలించడంతో అది తోక ముడిచి పడుకుండిపోయింది. ఇక నిర్భయంగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. మెట్ల మీదే కాంతమ్మకు ఎదురుగా కూర్చున్నాడు. ఆ రోజు నుంచి డే డ్యూటీ కావడంతో సాయంకాలమే వచ్చేశాడు. మరో నెల రోజులు అదే డ్యూటీ కాబట్టి సుమతిని చూసే వీలుంది. సుమతి కోసం అతని కళ్ళు గాలిస్తున్నాయి. ఎవరో వచ్చి మాట్లాడుతున్నారనిపించి వంటింట్లో ఉన్న సుమతి బయటకు వచ్చింది. నారాయణ కనిపించడంతో ఒక్కసారిగా రక్తం అంతా ఒంట్లో జరజరమని పాకినట్లు సంచలనం మొదలైంది. ఇక అక్కడే ఉంటే తన తొట్రుపాటుతనం అంతా అతను కనిపెట్టేస్తాడేమోనని సంశయంతో లోపలికి వెళ్ళిపోయింది. అయితే ఆమె మనసు మాత్రం అతని చుట్టూ తిరుగుతోంది. అతని పరిస్థితి కూడా అంతే. చీమ చిటుక్కుమన్నా ఆమె వచ్చినట్టే భ్రమిస్తున్నాడు. ఎంతకు రాకపోయేసరికి మంచినీళ్ళు కావాలి అని కాంతమ్మను అడిగాడు. ఆమె కూతుర్ని కేకేసింది. సుమతి, కాసిని మంచినీళ్ళు పట్రా అంది. సుమతి నీళ్లు తెచ్చింది. ఆమెను పైనుంచి కింద వరకు ఒకసారి చూసి నీళ్లు అందుకున్నాడు. అలా నీళ్లు అందుకుంటున్నప్పుడే ఆమె చేతులకు తన వేళ్లను తగిలించాడు. ఆ స్పర్శే అతని గుండెల్ని ఊపేసింది. తల్లి ఉన్నప్పుడు అంతకంటే ఏం చేయగలడు? అవి ఇవి మాట్లాడి వచ్చేశాడు. బయటకు వచ్చాడు గాని నిద్ర రావడం లేదు. తన కోరికను ఆమెకి ఎలా చెప్పాలా అన్న సందేహం దగ్గర ఆగిపోయింది ఆలోచన అంతా అతనికి. ఎప్పుడో తెల్లవారుజామున నిద్ర పట్టే మునుపు చిన్న ఐడియా తట్టింది. కట్టె విరక్కుండా పాము చావకుండా అలా చెప్పడం మంచిదనుకున్నాడు. మరో రోజు చీకట్లు పడుతుండగా సుమతి ఇంటికి వెళ్ళాడు. వరండాలో విగ్రహంలా ఉండే కాంతమ్మ లేదు. అయినా వరండా దాటి ఇంట్లోకి వెళ్ళే సాహసం చేయలేకపోయాడు. వరండా మెట్ల మీదే కూర్చుని కాంతమ్మత్తా అని మొదటిసారి వరుస కలుపుతూ పిలిచాడు. ఎవరు అంటూ కాంతమ్మకు బదులు సుమతి వచ్చింది. అమ్మ లేదా అని అడిగాడు. విస్తరాకులు ఏరుకు రావడానికి వెళ్ళింది, ఇంతవరకు రాలేదు అంది సుమతి దిగులుగా. కాంతమ్మ లేకపోవడం శుభసూచకంలా అనిపించింది అతనికి. వచ్చేస్తుందిలే అంటూ ఆమె వెనకాలే లోపలికి నడిచాడు. సుమతి తన కోరికనంతా అక్షరాల్లో నూరి పిలిచాడు అతను. అందామె. నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను అన్నాడు. ఎవరుండమన్నారు? వచ్చి చూసి వెళ్ళొచ్చు కదా అంది ఆమె ఉడికించే ధోరణిలో. రావచ్చు, కానీ ఇప్పటికే ఊరు ఊరంతా మనిద్దరికీ సంబంధం ఉందని చెప్పుకుంటోందట అన్నాడు అతను. చెప్పుకొని అందామె. ఊరు ఊరంతా మన గురించి అలా చెప్పుకుంటున్నప్పుడు మనం ఎందుకు విడివిడిగా ఉండాలి అని ఖచ్చితంగా ఆమె నడుం మడతల్లో చేయి వేశాడు. ఆమె చిన్న జర్కిచ్చింది. అతని పట్టు ఆమెలో ఉద్రేకాన్ని రెచ్చగొట్టింది.
ఠక్కున అతని వైపుకు తిరిగి తన ఎదనంతా అతని కేసి నొక్కింది. ఆమె గుండెల చుట్టుకొలత ఎంతో తెలుసుకోవడానికి అతని వేళ్లు కదిలాయి. పెదవుల్లో అమృతం ఎంతో రుచి చూడడానికి పెదవులు ఆతృతపడ్డాయి. ఆమె కళ్ళలోని కోరికను మరింతగా రెచ్చగొట్టడానికి అతని ముఖం ఆమె ముఖాన్ని రుద్దేస్తోంది. అదిగో అలాంటి సమయంలో తలుపు దగ్గర చప్పుడైంది. ఆమె నుంచి బలవంతంగా తన శరీరాన్ని బయటికి లాగి వరండాలోకి వచ్చాడు అతను. ఏం నారాయణ, ఎప్పుడొచ్చావు? కాంతమ్మ తన తలపై నుంచి వనపాకుల మూటను దించమని కళ్ళతో సైగ చేస్తూ అడిగింది. ఇప్పుడే అత్త అన్నాడు అతను. ఆమె మూట దించి అలసిపోవడంతో పైట చెంగుతో విసురుకుంటూ కూర్చుండిపోయింది. ఏం చేసేది నాయనా, ఆయనేమో పేకాటతోనే సరిపెట్టేస్తున్నాడు. మరి ఇల్లు జరగాలి, చీటీలు కట్టాలి, కుటుంబం అన్నాక ఎన్ని ఖర్చులుంటాయి. అందుకే విస్తర్లన్నా కుడదామనుకుంటున్నాను. వాటి కోసమే నాయుడు వాళ్ళ చేలోకి వెళ్ళి ఇదిగో ఈ వనపాకులు తీసుకుని వస్తున్నాను అని చెప్పింది. ఓహో అలాగా అన్నాడు. అతనికి ఇంకా వణుకు తగ్గలేదు. మరికొంత ఏమరపాటుతో ఉండుంటే కాంతమ్మ కళ్ళలో పడిపోయేవాళ్ళు. భగవంతుడే రక్షించాడు అనుకున్నాడు అతను. వీటిని కుట్టి టౌన్కు తీసుకెళ్ళి అమ్మాలి అని చెప్పిందామె. సరే అత్త, మరి నేను వస్తాను అని నారాయణ వచ్చేశాడు. సుమతి ఒప్పుకుంది. మరి తీరిగ్గా ఎలా కలుసుకోవాలన్నది అతనికి తెలియడం లేదు. చదువుకున్న పిల్ల కాబట్టి చేలల్లోనో కసువు వాముల దగ్గర కలుసుకోవాలంటే ఒప్పుకోదు. ఇంట్లో అయితే పర్వాలేదు. మరి కాంతమ్మత్తను ఎలా తప్పించడం అని ఆలోచిస్తున్నాడు. అతను కన్నారా నిద్రపోయి వారం పైగానే అయింది. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు అతను. ఆ అవకాశం రానే వచ్చింది. సంత రోజు కాంతమ్మ టౌన్కు బయలుదేరింది. అప్పటికి ఆమె 4 కట్టలు విస్తర్లు కుట్టింది. ఓ విస్తర్ల కట్ట 20 రూపాయల దాకా సంతలో అమ్ముడవుతుంది. వాటిని అమ్మి ఇంటికి కావలసిన సరుకులు తీసుకురావచ్చని చుట్టుపక్కల అమ్మలక్కలతో కలిసి బయలుదేరింది. సాయంత్రం 5 గంటలకు డ్యూటీ నుంచి నారాయణ తిరిగొస్తుండగా కాంతమ్మ వెళుతూ కనిపించింది. చిన్నగా నవ్వి సైకిల్ ఆపకుండా వచ్చేశాడు అతను. ఇంటికి రావడంతోనే స్నానం చేసి శుభ్రంగా తయారయ్యాడు. మరి సుబ్బరామయ్య ఎక్కడున్నాడో తేల్చుకోవడానికి బయలుదేరాడు. బడి వెనుక ఉన్న కంప చెట్ల మధ్య కొన్ని తలలు వేలాడుతున్నట్లు కనిపించగానే పేకాట అక్కడ జరుగుతూ ఉందని కనిపెట్టాడు. అతను వెళ్ళేటప్పటికి జోరుగా సాగుతుంది పేకాట. పక్కనే పెద్ద కిరసనాయిల దీపం రెడీగా ఉంది. వాళ్ళు సాయంకాలం వరకు రమ్మీ ఆడితే చీకటి పడ్డంతో లోపల బయట ప్రారంభిస్తారు. ఇక జేబులు ఖాళీ అయ్యే వరకు ఆడి ఆ తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు బయలుదేరతారు. సుబ్బరామయ్య ఇప్పుడు వచ్చే అవకాశం లేదని నిర్ధారణకు వచ్చాడు నారాయణ. చీకట్లు వాలే వరకు అక్కడే ఉండి ఆ తర్వాత నెమ్మదిగా ఊళ్ళోకి బయలుదేరాడు. ఆకాశంలో అప్పుడే పుట్టిన నెలవంక పాల బిస్కెట్లా ఉంది. మబ్బులు మైదాపిండి ముద్దల్లా ఉన్నాయి. గాలి సంతనంతా చుట్టుకుని వస్తున్నట్లు ఎండు చేపల వాసన ముక్కులకు బిగుసుగా తగులుతోంది.
ఆకలి తీర్చడానికి స్త్రీలు ఇంట్లో వంటలు మొదలుపెట్టినట్టుగా పొగ పైకి లేస్తోంది. పెళ్లి కాని అమ్మాయిలు అందంగా ముస్తాబై ద్వారాలకు తగిలించిన బొమ్మలైపోయారు. అతను త్వర త్వరగా అడుగులేస్తూ కాంతమ్మ ఇంటికి చేరుకున్నాడు. అటూ ఇటూ చూసి తననెవరూ గుర్తించడం లేదని అనుకున్నాక లోపలికి దూరాడు. డైరెక్ట్గా వంటింట్లోకి వెళ్ళాడు. బియ్యం కడుగుతున్న సుమతి అతన్ని చూసి ఠక్కును పైకి లేచింది. ఇక్కడున్నావా అన్నాడు ఏం మాట్లాడాలో తెలియక. ఇక్కడగాక మీ ఇంట్లో ఉంటాననుకున్నావా? ఆమె అందంగా నవ్వుతూ చూసింది. మీ అమ్ముందా అని అడిగాడు. లేదని తెలిసే నువ్వు వచ్చావని తెలుసు అందామె. ఇక ఏమీ అభ్యంతరం కనిపించడం లేదు అతనికి. ఆమెను పొదివి పట్టుకున్నాడు. ఏయ్ ఏమిటిది అంటూ ఉందే గాని అతని నుంచి విడిపించుకోవడానికి ఆమె ఏ ప్రయత్నమూ చేయడం లేదు. అతని ముఖం ఆమె ముఖాన్ని రాసి మరింత కిందకు దిగి ఆమె గుండెల్లో కూరుకుపోతూ ఉంది. అతనికి తొందర ఎక్కువైంది. అందుకే ఏదో చేయబోయాడు. అందులోనూ అనుభవం లేనివాడు. అతను ఏం చేయబోయేది ఆమె ఊహించింది. కానీ అప్పుడే అంత దూరం వెళ్లకు అని ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. అతను మరింత ముందుకు ప్రొసీడ్ అయిపోతున్నాడు. అందుకే అతన్ని నిలువరించాలని షేక్ వెల్ బిఫోర్ యూజ్ అందామె. అతను ఆగాడు. మందు సీసాల మీద అలా ఉండడం అతనికి గుర్తొచ్చింది. ఇప్పుడు ఆమె అలా అనడంలో అర్థం ఏమిటో కూడా తెలిసింది. అందుకే ముందుకు దూసుకు వెళ్తున్న అతను వెనక్కి తగ్గాడు. డైరెక్ట్ ఫర్ యూజ్ అని అతని రెండు చేతుల్ని తన భుజాల మీద వేసుకుని పెదవుల్ని ముందుకు తోసింది. అతను తన పెదవులతో వాటిని అద్దాడు. ఆమె ఇక ఓపలేక తల మీద రెండు చేతుల్ని ఆంచి కిందకు నెట్టింది. ఇప్పుడు అతని ముఖం ఆమె గుండెల మధ్య ఉంది. ముక్కుతో అటు ఇటు రాశాడు. ఇంగ్రీడియంట్స్ అని నవ్విందామె. అతను మాత్రం తన ముఖాన్ని అక్కడి నుంచి కదిలించలేకపోయాడు. నడుము అంది ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చదువుతున్నట్లు. అతను మరింత కిందకు దిగాడు. అనుభవాలను తనలో దాచుకోవడంతో ముడతలు ఏది కనిపిస్తున్నా ఆ భాగంలో అతని వేళ్లు సాగుతున్నాయి. బొడ్డు అంది మరి కాసేపు ఆగి. అతని వేళ్లు అక్కడి వరకు సాగి ఆగిపోయాయి. మరొకటి ఏదో చెప్పాలనిపించింది. సిగ్గు అడ్డం రావడంతో ఆమె నోరు పెగల్లేదు. అతనికి ఆమె ఏం చెప్పబోయి ఆగిపోయిందో తెలిసి ఒక్కసారి పైకి ఎగబాకి చెవిలో చెప్పాడు. ఆమె ఒక్కసారిగా సిగ్గు పూలు పూసే చెట్టులా ఆగిపోయి తన పూల బరువుకి తానే వాలిపోయినట్లు ముఖం దించుకుంది. అతను ఆమెను గాఢంగా హత్తుకోవడంతో లోపలున్న కోరిక ఒక్కసారిగా చిట్లినట్లయి ఆమె మునిగాళ్ళ మీద పైకి లేచింది. కాలానికి వాళ్ళిద్దరూ తాళం కప్పలై వేళ్లాడుతున్నారు. అప్పటి నుంచి మొదలు వీలు దొరికినప్పుడల్లా నారాయణ, సుమతి ఇంట్లోకి దూరేవారు. పేకాట పిచ్చితో సుబ్బరామయ్య ఎప్పుడూ ఇంటి పట్టున ఉండేవాడు కాదు. ఇక కాంతమ్మ పని పాట కోసం వెళ్ళినప్పుడో, విస్తర్లను అమ్ముకోవడానికి టౌన్ వెళ్ళినప్పుడో వాళ్ళిద్దరికీ సమయం చిక్కేది. ఇంట్లోనే భాగోతం నడిపిస్తున్నారు కాబట్టి మూడో కంటికి తెలియదు. చివరికి కాంతమ్మ కూడా వ్యవహారం ఇంత దూరం వచ్చిందని పసిగట్టలేకపోయింది. ఇలా జాగ్రత్తగా లాక్కొస్తున్న వాళ్ళిద్దరి కొత్త సంబంధానికి సడన్గా బ్రేక్ పడింది. ఓకే, ఈ రేయి నీదోయి అనే ఈ నవల 5వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 6వ భాగంతో మళ్ళీ కలుద్దాం. My dear audience, కొత్త నవలలు ఏమైనా మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మన నవల నచ్చితే లైక్ చేయండి. Thank you.